హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక స్టోరీతోని మీ ముందుకు వచ్చేసాము. అసలు ఈ ట్రైను పట్టాలు పక్కన ఎందుకు ఆ కొడుకు ఉన్నాడు, అక్కడే ఎందుకున్నారు, ఎంతమంది ఆ కొడుకుని ఆ అబ్బాయిని రమ్మని చెప్పినా అక్కడి నుంచి కదలరు. మా అమ్మ వస్తుంది, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళిపోతే తను నెతుక్కుంటుంది అని చెబుతుంది. అసలు వాళ్ళ అమ్మ ఏమయ్యింది, ఎందుకు వస్తుంది అనేసి ఆ కొడుకు చూస్తున్నారు. ఆ సంగతి ఏమిటి అని స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. సరళకి ఒక కొడుకు ఉంటారనమాట, చిన్న కొడుకు అబ్బాయి. పెద్ద అబ్బాయి నుంచి తండ్రి దగ్గర ఉంటారనమాట. ఇద్దరు విడాకులు తీసుకొని విడిపోతారు. అయితే తను ఉన్న ఆస్తిని తీసుకొని, తనకున్న నగలు తీసుకొని, కొడుకుని తీసుకొని తను ఊరు వెళ్ళిపోదామని బయలుదేరుతుంది. అలా ఊరు వెళ్ళిపోతున్నప్పుడు కొంతమంది దొంగలు తన దగ్గర బంగారాన్ని చూస్తారు, డబ్బుని చూస్తారు. అయితే వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలని లాక్కుంటూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ చిన్న కొడుకుని తీసుకొని తప్పించుకొని వెళ్తుంది. అయితే వాళ్ళ కొడుకుని ఈ పట్టాల దగ్గర నువ్వు ఇక్కడే ఉండు బాబు, నేను వస్తాను అని చెప్పేసి తను ఆ డబ్బున ఆ పత్రాలు అవి తీసుకొని అక్కడ దగ్గరలో ఉన్న ప్లేసుల్లోని దాచేస్తుంది. దాచేసి తను కొడుకు దగ్గరికి మళ్ళీ వెళదాము అనేసి వస్తూ ఉండేసరికి తను పరిగెట్టుకొని వచ్చేసరికి ఎదురుగా వస్తున్న ట్రైన్ చూసుకోదు. ఆ ట్రైను తనని గుద్దేయడంతో అక్కడే చనిపోతుంది. అయితే కొడుకు మటుకు తల్లి వస్తుంది ఏమో అని అక్కడ తను అలా ఎదురు చూస్తూ ఉంటాడు. రాత్రి అయిపోతుంది. ఏవో వింత వింత అరుపులు వినిపిస్తూ ఉంటుంది. అయితే అక్కడ ఎవరు కనిపించరు. తనకి చాలా భయం వేస్తూ ఉంటుంది. ఈలోగా అక్కడికి కొంతమంది వచ్చి, బాబు నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు పద అనేసి అంటే, లేదు లేదు నేను ఇక్కడే ఉంటాను, మా అమ్మ వస్తాను అన్నది, ఇక్కడే ఉండమన్నది, నేను ఇక్కడే ఉంటాను అనేసి చెప్తూ ఉంటారు. అయితే లేదు బాబు మీ అమ్మ వస్తుందిలే, ఇక్కడ వచ్చినప్పుడు స్టేషన్ దగ్గర ఉంటావు అనేసి తను ఐడియా మీదకి వస్తుంది. నువ్వు స్టేషన్ దగ్గరైనా ఉందురా అనేసి అంటది. నేను ఇక్కడే ఉంటాను, నేను అస్సలు రాను అనేసి అంటుంది. ఈలోగా తల్లి ఆత్మ వచ్చి కొడుకుని అక్కడ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఎవరైనా వచ్చి తనని తీసుకెళితే బాగున్ను, నేను వస్తాను అని పాపం ఎదురు చూస్తున్నారు, ఎందుకు భగవంతుడా ఇలాంటి పరీక్ష పెట్టావు అనేసి తను అనుకుంటుంది. ఈలోగా తన కొడుకుని ఎలాగైనా సరే రక్షించాలి ఎలాగా అని తను అక్కడ చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఈలోగా వర్షము వస్తూ ఉంటుంది. ఉరుములు అవి గట్టిగా వస్తూ ఉంటాయి. చెవులవి మూసుకొని అమ్మా అని తలుచుకుంటూ ఆ పిల్లవాడు అక్కడే ఉంటాడు. తను ఆ పిల్లవాడి తడవకుంటుండడానికి తను చీరని అడ్డు పెడుతుంది. కానీ ఏమీ వాటర్ కూడా ఆగదు. ఆ వర్షం అలాగా తన మీద పడుతూ ఉంటుంది. ఆ అబ్బాయి అక్కడే అమ్మ అని ఏడుస్తూ పడిపోతారు. అలాగా పడిపోవడంతో వెంటనే కొంతమంది వచ్చి పిల్లవాడిని తీసుకొని మన ఆసుపత్రికి వెళ్ళాలి, స్పృహ కోల్పోయారు అని తీసుకొని వెళ్తారు. వెళ్ళి చూపిస్తారు. చూపించేసరికి ఈ పిల్లవాడు అలాగ అక్కడే ఉండిపోయాడు కదా, అందుకే ఇలాగ అయ్యింది అనేసి తనకి ట్రీట్మెంట్ చేస్తారు. తర్వాత తను బాగుగా అయ్యాక ఎదురుగా చూసేసరికి తన తల్లి ఆ బాడీ కనిపిస్తుంది. ఇదేమిటి ఇలాగా ఉంది అనేసి వెంటనే వెళ్ళి అక్కడ పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అయితే ఇలాగా చెప్తారు, ఈ ఈవిడ మీ అమ్మ అంటే అవును అనేసి అంటారు. తను దాటుతున్నప్పుడు ఏమో మరి చూసుకోలేదు, ట్రైన్ కింద పడి చనిపోయింది అనేసి అంటారు. అందుకన నా దగ్గరికి రాలేదు అని ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా తన ఆత్మ కొంతమంది పూజారుల్ని కలిసి తన కొడుకుకి ఒకటి చెప్పాలి, ప్లీజ్ మీరే ఎలాగైనా సాయం చేయండి అనేసి అంటే సరేనమ్మా చెప్పు అని అంటే తనకు ఉన్న ఆస్తి ఎక్కడుందో ఏంటో వాళ్ళకి చెప్తుంది. అయితే ఆ ఎక్కడ ఉండుంటారు నీ బాబు అంటే ఇలాగ హాస్పిటల్లో ఉన్నాడు అని అంటే సరే అని వాళ్ళు తీసుకుని వెళ్తుంది. తీసుకెళ్ళి తన కొడుకు దగ్గర తీసుకెళ్ళడంతో కొడుకు దగ్గరికి వచ్చి చెప్తారు, మీ అమ్మ ఆత్మ వచ్చి మాకు కొంత డబ్బు ఉంది అని ఆ ప్లేస్ దగ్గర చెప్పింది, నువ్వు ఆ డబ్బును తీసుకొని మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఉండు అనేసి అంటే సరే అనేసి అంటాడు. తను ఏడుస్తూ తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్న డబ్బు తన పత్రాలు తీసుకొని తను ఊరికి తీసుకెళ్ళిపోతారు. అక్కడ తన వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మని తీసుకొని అక్కడ వెళ్ళిపోయి చేయవలసినవన్నీ చేస్తారు. అయితే తన బంధువులు అందరూ ఈ అబ్బాయిని చూసుకుంటూ ప్రేమగా పెంచుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye friends, bye.